అందరూ కూడా ఫోన్ చేస్తూ ఉన్నారు అన్ని వర్గాల ఫోన్ చేస్తూ ఉన్నారు జిల్లా కోసం మీరు మాట్లాడాలని చెప్పేసి ఇంకా సమస్యల మీద మాట్లాడాలని చెప్పేసి మాట్లాడాలని చెప్పేసి అడిగినా అని చెప్పేసి చెప్పిన పరిస్థితి అంటే మామూలుగా ఎమ్మెల్యే కాబట్టి అందరు కూడా ఇచ్చే దాంట్లో ఎందుకంటే అడగండి అని చెప్పేదాంట్లో తప్పేమని మీరు కూడా సమాధానం ఇచ్చారు నేను చెప్పేది ఏమంటే జిల్లా విషయము నేను ప్రశ్న వేసే పని లేదు ప్రశ్న వేసేది వస్తుందో లేదో అని చెప్పేసి ఆలోచించే ప్రశ్న కూడా లేదు మామూలుగా జీరో అవర్ ఇస్తాము జీరో అవర్లో మీరు నేమైనా మాట్లాడచ్చు మన మన నేజ్ కానీ లేకపోతే జిల్లా గురించి కూడా మాట్లాడచ్చు తప్పేం లే ఏదన్నా ఆ ప్రశ్న ఇస్తేనే మనకు అవకాశం వస్తుంది లేకపోతే మనం కావచ్చు రాకపోవచ్చు అని చెప్పేసే పరిస్థితి కాకుండా ఇంకా టైం ఉంది మీకు జీరావులో మాట్లాడండి జిల్లా నుంచి మాట్లాడితే మా ప్రజలంతా ఇంటారు ఇదని చెప్పేసి కూడా నీకు నేను కూడా ఒక సూచనలు ఇస్తా ఉన్నా ఎందుకంటే మేము కూడా మూడేళ్ళ మూడు సార్లు ఎమ్మెల్యేగా మాకు ఏమంది అనుభవంతో చెప్తా ఉన్నాము మేము కూడా మేము కొన్ని కొన్ని విషయాల్లో మాట్లాడడం జరిగిన పరిస్థితి ఉంది అంటే నీ అంత ఎక్కువ మాట్లాడలేకపోయినాను ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నావు కాబట్టి అవకాశం ఉంది నీకు అప్పుడు మాకు ఇస్తా ఉండలే ఎక్కువ మాట్లాడలేకపోవడానికి కారణం ఏంటంటే అప్పుడు సినిమాలో అవకాశం తక్కువ ఆ పరిస్థితిలో మాట్లాడే అవకాశం వచ్చినంత ఏదో విషయం మీద మాట్లాడను మీరు కూడా ప్రతిపక్షం అంటే మీరు కూటమిలో భాగం కాబట్టి మీకు అవకాశం ఇస్తారు అందుకే నేను ఏం చెప్తానంటే జీరోలో మాట్లాడండి జిల్లా కావాలని చెప్పేసి గట్టిగా మాట్లాడండి వినిపించండి మా వాళ్ళ అంత వాళ్ళ దగ్గర అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది ప్రశ్న ప్రశ్నే అవసరం లేదని చెప్పేసి మనం చెప్పడం జరుగుతూ ఉంది మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడండి మెడికల్ కాలేజ్ గురించి కూడా మాట్లాడడం చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే పేదలకి అది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మెడికల్ కాలేజ్ గురించి కూడా మాట్లాడని చెప్పేసి మీకంతా కూడా నేను సూచనలు ఇస్తా ఉన్నాను ఇంకా మిగతా దండి ఉంటాయి సమస్యలు అన్నీ ఉండే దొరికి మన నియోజకవర్గం కావాలంటే కాదు ఏదైతే ఇప్పుడు మనకు అవసరం ఉందో ఇప్పుడు జిల్లా కావాలంటారు కాబట్టి జిల్లా కోసం మాట్లాడచ్చు మెడికల్ కాలేజ్ అవసరం కాబట్టి మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడచ్చు ఇవన్నీ కూడా మన రోడ్లు రోడ్లు చేసే కార్యక్రమం ఉంది అటో నగర్లో వాళ్ళు అడుగుతూ ఉన్నారు ఒక రోజు జీరోలో అవకాశం తర్వాత మాట్లాడాలని చెప్పేసి అభిప్రాయం లేదు అందులో కేసార్ అన్ని సమస్యలు ఉంటే చెప్పలేము కాబట్టి మోస్ట్ ఇంపార్టెంట్ మనకి మన ప్రజల అంతా జిల్లా మీద ఉంది మెడికల్ కాలేజీ మీద ఉంది కాబట్టి జిల్లా మీద మెడికల్ కాలేజీ కూడా త్వరగా కంప్లీట్ చేయండి అని చెప్పేసి అడిగితే బాగుంటుంది ఇంకా చాలా రోజులు అటు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు నేను మా ప్రభుత్వం లేదు కాబట్టి మేము మాట్లాడలేకపోయినా ఇది త్వరగా అయిపోతాను ఎందుకంటే జగన్మోహన్ నామేషన్ అయిపోతా అని చెప్పేసి మళ్ళీ గవర్నమెంట్ రిషబ్ చేస్తామని అనుకున్నాం కాలేజ్ కాబట్టి అటునాది రోడ్డు చేయండి అటునాది రోడ్డు చేసి తర్వాత దీని గురించి రోడ్లు విడుదల చేసే కార్యక్రమాల గురించి కూడా అడగండి అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది ఇంకా డిగ్రీ కాలేజ్ కూడా బిల్డింగ్ ఏర్పాటు చేసేదానికి అవకాశం ఉంది కాబట్టి దాని గురించి కూడా అడగండి అది కాకుండా ఐటీఐ కాలేజ్ కూడా ఆల్రెడీగా ఆరే స్టార్ట్ అయ్యింది మేము చేయలేకపోయినాము మీనైనా అక్కడ మాట్లాడి దాన్ని స్టార్ట్ చేశాను చేయండి అని చెప్పేసి నేను మీకు సూచనలు ఇస్తా ఉన్నాను ఏదన్నా కూడా మీకు ఎందుకంటే కూటంలో భాగం కాబట్టి బీజేపీ కాబట్టి మీకు అవకాశం ఇస్తారు నాకు ఏ లేకపోతే మాట్లాడలేకపోయినాం కానీ ఎన్నిసార్లు అయినా కూడా ఒకే పార్టీలో ఉన్నాం కాబట్టి మాకు ఇస్తా ఉండలే అంటే కొత్తగా ఎన్నికైన వాడికి ఇస్తా ఉన్నాం మేమంతా పాతోడు కాబట్టి మాకు అవకాశం దొరుకుతా ఉండదు నేనైనా అడిగి సాధించండి అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను అంటే పరిస్థితి చేయద్దాండి దయచేసి అంటే మా ప్రశ్నలు వేయాలా ప్రశ్నలు వస్తే ముప్పై రోజులు ముందే కరెక్టే ప్రశ్న వేసేటప్పుడు మనం మామూలుగా అసెంబ్లీలో సమస్య మీద మనం ప్రశ్నలు రాసి వాళ్ళకి ఇస్తాము వేస్తాము అది రావచ్చు రాకపోవచ్చు సమస్య కాదు దాని గురించి అది రావాలంటే అది అవకాశం అది దాని కరెక్ట్ అదే ఆ విషయంలో నేను కూడా ఒప్పుకుంటాను ఇది విషయంలో జీరో మనం మాట్లాడే అవకాశం ఉంటుంది అది గుర్తుపెట్టుకొని మాట్లాడాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు కూడా మీరు మీరేం అడగలేకపోయినాడు జిల్లా విషయం కూడా మన మన జిల్లాకి వచ్చినప్పుడు ఎన్ని రోజులు విషయాలు మరి ఏదున్నా జేఏసీ వాళ్ళు వాళ్ళు కష్టపడతా ఉన్నారు ఏదన్నా జేఏసీ తరఫున ప్రజల తరఫున బాగా కష్టపడతా ఉన్నారు మళ్ళీ ఈ విషయం మీకు బాగా తెలుసు ఇంకా మండలాల విషయాలు కూడా మీరు చెప్పినారు కాబట్టి చెప్తా ఉన్నాను పెద్ద మండలం చేసిన లేదు కానీ వారిమాన మండలం చేసిన పరిస్థితులు ఉంది మన విషయంలో కూడా మీరు అడగల్లా ఎందుకంటే ఆ మండలానికి చేయాలని చెప్పేసి అలాగే కొంచెం సిద్ధంగా ఉందని చెప్పేసి మనం చెప్పడం జరుగుతా ఉంది ఏదన్నా ఇవన్నీ నేను చెప్పినవన్నీ సూచనలే ఇవన్నీ ఎందుకంటే మీరు ఏదో చెప్పినా నేను సమాధానం చెప్తా అనేది కాకుండా మీరు జీరావాస్లో ఎంత వీలైతే అంత అన్ని విషయాలు మాట్లాడమని చెప్పేసి నేను తెలియజేస్తాను